ఇక ప్రీ ప్రైమరీ విద్యలో UKG మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా 210 ప్రాథమిక పాఠశాలల్లో ప్రారంభం. ఇక త్వరలో మరో 700 నుంచి 800 బడుల్లో. ఇక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రవేశపెట్టిన ప్రీ ప్రైమరీ విద్యలో UKG విద్యార్థులు మాత్రమే ఉంటారు. పూర్వ ప్రాథమిక విద్య అంటే సాధారణంగా నర్సరీ, LKG, UKG అని భావిస్తారు. ఇక విద్యాశాఖ వర్గాలు మాత్రం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రారంభించిన ప్రీ ప్రైమరీ తరగతుల్లో UKG మాత్రమే ఉంటుందని చెబుతున్నాయి. 12 జిల్లాల్లోనే 210 ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక అంటే ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభిస్తూ విద్యాశాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఒక్కో పాఠశాలలో 30 మందిని చేర్చుకుంటారు. ప్రస్తుతం ప్రాథమిక పాఠశాలల్లో 5 ఏళ్లు నిండిన వారిని 1వ తరగతిలో చేర్చుకుంటారు. ఇక దీని ప్రకారం 4 ఏళ్లు నిండితే యూకేజీలో ప్రవేశం కల్పిస్తామని సమగ్ర శిక్ష వర్గాలు చెబుతున్నాయి. ఇక UKG విద్యార్థుల పాఠశాల సిలబస్కు SCERT నిపుణులు దాదాపు రూపకల్పన చేశారు. ఇక త్వరలోనే పాఠ్యపుస్తకాలను అందచేయనున్నారు. పాఠాల బోధనకు ఒక విద్యా వాలంటీర్తో పాటు చిన్నారులకు సపర్యలు చేసేందుకు ఆయాను నియమిస్తామని అధికారులు తెలిపారు. విద్యా వాలంటీర్లకు కనీస విద్యా అర్హతను ఇంటర్మీడియట్గా నిర్ణయిస్తామని, ఎంపిక తర్వాత వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తామని చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2000 ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో గత కొన్నేళ్లుగా ప్రీ ప్రైమరీ తరగతులు నడుస్తున్నాయి. సమగ్ర శిక్ష PM Shri కింద దాదాపు 350 పాఠశాలలకు గత సంవత్సరం నుంచి నిధులు అందజేస్తున్నారు. ఈ విద్యా సంవత్సరం అంటే 2025-26లో దాదాపు 1000 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రవేశపెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ క్రమంలో ప్రతి జిల్లాలో కనీసం 30 బడుల్లో ప్రారంభించాలని విద్యాశాఖ నిర్ణయించింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా 210 పాఠశాలల్లో ఏర్పాటుకే అనుమతిచ్చింది. ఇక త్వరలో మరో 700 నుంచి 800 పాఠశాలలకు మంజూరవుతాయని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ నిర్ణయాన్ని నెల రోజుల ముందే తీసుకుంటే ప్రయోజనం ఉండేదని, ఇప్పటికే అనేక మంది పిల్లలు ప్రైవేటు స్కూళ్ళల్లో చేరారని ఉపాధ్యాయులు చెబుతున్నారు.